రామా బామ ముచ్చాలగన్నే
నాదా సర్వేశ్వర
నల్లదాను ఎత్తే సంతానం అయితే లేదు. అందుకే అంటారమ్మా, నరుని నమ్మద్దు, నరకన ఎందద్దు, దేవుని నమ్మాలే, దేవుని పూజలు చెయ్యాలని. ఇక ఆడికెళ్ళి వాళ్ళైనా ఎడవత్త ఉన్నారా, ఆడికెళ్ళి వాళ్ళైనా ఎడవత్త ఉన్నారా,
ఏడవత్త ఉన్నారా, ఏడవత్త ఉన్నారు. ఆగో రాను రాను భార్య భర్తలు బండ్లు కొట్టుకొని రావయ్య నాదా నర్ల దాని చేసి సంతరం మీద దేవతలు పోయేద్దామా అని. అమ్మ ఆడికెళ్ళే వాళ్ళు
ఎడవత్త ఉన్నారా,
గాయవుడా వాడకు వాళ్ళు రానే వచ్చేనా. పుట్టింది నంగోనూరు
ఏలేది ఎవలాడా,
అలనాడు భోగం వాడ
ఈనాడు ఎవలాడా,
ఉన్నవుల తానాలు
కులపోయే తారా
లింగాన రూపాయి
రూపాయి తమ్మాన కొడేలా
వాళ్ళకు ఎవడవాల రాజన్న ఫలమయ్య
పాయేనా
అమ్మ కోరుకున్న దేవుడు
దేవుడు కొండగట్టు అంజన్న
రామగిరి బేగంపేట
రోడ్డు అయి నిలిచినవయ్యా
అయ్యా మల్యాల మండలంలా పండుతున్న అంజన్న వెయ్యంతా చందనమో పేరు గల్లా
దేవుడవయ్యా,
అయ్యా కిరణారు జిల్లాలో
నాకు దేవుడవయ్యా.
కొండగట్టు అంజన పుయ్యతే అంజన సంతనం యువత రాని భార్య భర్తలు అప్పటికిప్పటికన్నా దాన ధర్మం చేయకుండా దారములు తీసి పక్కకి ఇయ్యాలి. అవో ధర్మపూరికంగా సత్యవతి గుణాల తడి దీన్ని దానం చేసి ఎక్కడ పోతే ఓ తండ్రి లక్ష్మీ నరసింహ పూజలు కడతా ఉన్నారే అవ్వ. ఆహా తిరుపతి తీరంగా
వాళ్ళు ఎరుగుతున్నారా
ఉన్నదన్నా
దేవుడు ఉన్నాడని చెప్పాడాయేనా,
ఆహా లేదన్నా
లేదన్నా దేవుడు లేదని చెప్పబాయేనా,
అమ్మా శ్రీశైలం కొన్నాను వాళ్ళు
వాళ్ళు ఎక్కుతున్నారా
పాతాళ గంగాల
వాడుతున్నారా,
భార్య భర్తలు భూమి అనే పుణ్యక్షేత్రం ఉన్నాయో మొక్కని గుడి లేకపోయే మునగని గుండ లేకపోయే భగవంతు ఎక్కడ పోతీమని ఆ భార్య భర్తలు చూసినావా? అగో తీసుకొచ్చిన వరాలు ముత్యాలు ఎప్పుడు అయిపోయినా ఖాళీ పని అనుకో మలుపుకున్న ఇక సంతానంగా అని చూడమే అమ్మ. అమ్మ కరకర కరకర ఎడ్ల బండ్లు రా రామ
పలురా రామో రామ
ఎక్కడానే వద్ద ఉన్నారే.
రామ రామ రామ. ఆ తల్లి వల్ల వల్ల చేసుకుంటే భగవంతా నా గర్భన ఆడవిల్ల ఫలం బాకి లేదని ఏడ్చుకుంటే వత్తంటే వత్తంటే మొగోని కడిగి పోతాయి మరి కట్టె మీద కన్ను ఆడవిలకు పూల పుష్పం మీద కన్నారు. మొగోంది పెద్ద పులి సూపు, అడవిలో లేడి సూపు అన్నారే అవ్వ.
ఓ తొగలవాడు తొగలవాడు.
ఓ తొగలాడు ఉరుకుతాయారా?
అరే పగ్గాలు గుంజి పాటు వాడు బే తలే బామ్మారి.
ఇదేనారా మన ఎర్రగొల్ల వరుస?
ఇదే మన వరుస.
వీళ్ళందరూ కురువులు మిత్ర ఎర్రగొల్ల నేను భావన కావాలి పడ్డా బామ్మరి కావాలి. ఓ కానీ నీకు భావన బామ్మరే నారా వస్తే?
ఓ ఏ తెల్లారినాక బావు, తెల్లారినాక బామ్మారిది.
ఆహా బామ్మరి డోలు కాబట్టి ఏం తప్పలేదా?
ఏం తప్పులేదు.
సరే నమస్తే బావా.
ఏ నమస్తే బామ్మారి.
ఒకటిగా రాష్ట్ర పుల్ బట్టలు లేపో తాగుదాం.
ఎట్లా?
రాష్ట్ర పుల్ బట్టలు లేపో ఒకటి తాగుదాం.
ఏ అట్లయినా బావే ఇట్లయినా బావేలు పొద్దుగాల తాగుతూ నాకు ఎరిగే.
అబ్బని అనుకున్నారా? కానీ ముచ్చాలమైందే నువ్వు అలాంటేనా పాన దల దల అనే
నాదా అంటే భయపడ్డావా నాదా?
భయపడి ఒక్కటేనా?
ఉత్సవం వస్తున్నాడు అనుకో.
వాడిని వచ్చానే
మరి అపరసం చెప్తులో పట్టు పట్టిగో
నీ కాలు కట్టేలేవారా? నీ కాలు నా ముఖాన్ని పెడతావు సుమార్.
ఈ బొట్టెందుకు పెడతాను ఎరికేనా? అడిలో పోతాను నువ్వు భయపడ్డా అంటివి. ఒకవేళ భయపడి నీ ప్రాణం పోతే నా పువ్వులు, నా పుత్తెలు, నా బొట్టు, నా బోనం పోతానని
ఏ చలిగలిగిన మెల్లగా నా పువ్వులు నా పుత్తలని ఇంకోటైతే మనే
కాలు బొట్టు పెట్టి తాలిబొట్టు కాపాడుకుంటాను నాదా.
పెట్టనేవయ్యా కోరెలు కాడ ఆచారం పుట్ట అనుకో.
ఏ ఆచారం బట్ట గాచారం బట్ట నీ లెక్క ఈ ఆరపల్లెలు నేర్చుకుంటారు. భర్త బాయికడ తాను చేసిన కత్తుడు తోటే శనార్థి బొట్టారు అతనే ఆశపడదు.
ఊకుంటారా దిమ్మక దమ్మక దంచుకుంటారు.
నీ దాచుకోనరా దిమ్మక్క
సమ్మక్క సమ్మక్క అంటారు.
నువ్వెప్పుడు కొడతావు? నైట్ తాగుతున్నా గోడలు పట్టుకొని వస్తారు.
ఓరా నైట్ సరిపోతుందిరా, మళ్ళీ ఆపదైనా పని అటే కొట్టుకుంటాను.
కానీ నాదా ఈ అడిలో బండ్లెందుకు ఆపలే? అటు ఎదురుగా చూడవయ్యా.
ఒకటి రెండు ఇద్దరు కుర్చీలో కూకున్నారు, ఒక ఆయన వండుకున్నాడు. వాళ్ళు ఏమంటారే?
పోయా వాళ్ళ మొగ్గుర్రి వాళ్ళ పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఏమున్నారా?
ఆ లింగాలు మొక్కిరానుకో తొందర సాధన అది నీ భార్యకు.
ఆ లింగాలు వాళ్ళు ఎప్పుడు అడిగి ఎప్పుడు అడిగి నీ మొక్కుతానరా?
చలికాలం చదువుతారా
నువ్వు మొక్కు రాదురా.
నీ పిల్లని నాతోడు పంపి ఇద్దరు కలిసి పోయి మొక్కేస్తాం.
పోతా ఇంకా నాకు ఇజ్జతలే మానవ లేదా
తోలుతా
ఇద్దరు మానాలి.
ఇక కొనడానికి ఇక ఎక్కడనే అక్క నానే. అరే అటోరు అవుతున్నా ఎటోరు అవుతున్నా నెత్తి మీద స్వల్ప బోరేస్తున్నది. అది ఉప్పలమ్మ కూడా మైసమ్మ కూడా మార్కమ్మ కూడా బద్ది పోషమ్మ కూడా. అలా గుర్తు మనకే పని.
నాదా తోవలో తొక్కుండా వద్దు, దారిలో పని దాటుకుంటా పోవద్దు. మొక్కంగా మొక్కంగా రాముడేందో రాకాసేందో ఆ పాడుబడ్డ గుళ్ళ కాడికి పోయి పోయే వరదాం భగవంతుని మెచ్చి సంతానం ఇస్తాడు.
చిల్లవట్టు అద్దం అంటానా?
నేను పోదామంటానా?
అద్దం అంటానా?
శ్యామలు చేయాలి చేయగాలి కొడుకన్నా.
అద్దం అంటే అద్దం అంటానా?
నేను పోదాం అంటానా? నేను పోదాం అంటాను, పోదాం అంటానా?
అద్దం అంటానా? అద్దం అంటానా?
పోదాం అంటానా?
ఖర్చు మానాడు అబ్బనాడు.
ఏయ్
ఆహా, ఇంకో రెండు అరే మన ఇంటికాంచెలు వస్తా అంటే బండవుతే భగవంతులంటివి, రోజుతే రేవతులంటివి, పుట్టని తెలియతలంటివి, కంకపల్లి అంతేనా సమ్మవ సరవణ కెక్కావనా కెక్కావనా కెక్కావ అంటివి.
ఏయ్ ఏయ్
ఇగో నీతో పుయ్యబట్ట తెచ్చుకు రొట్టెల్ని, ఆడ చెట్టును ఏపు చెట్టు, ఆ చెట్టుకు రొట్టెలు కట్టుకుంటా తింటా ఉంటా పంట రా.
ఆ ఆ ఆ రా
నువ్వు రావు కదా,
నేను నాను
రా
నువ్వు రాకుంటే అయితే నేను ఒక్కనే కదరా గుడికాడికి పోతా.
ఆ ఆ
గుడి ఉన్న అక్కడ గుండం ఉంటుంది, గుండం ఉన్న అక్కడ అయ్యగారు బ్రాహ్మణే ఉంటాడు. బిడ్డ ఒక్కనే వచ్చిన భర్త బ్రహ్మలేస్తాడు, దానం పోతా అంటాడు. అప్పుడు నేను ఏం చెప్పాలి గురికానా?
బాబా చచ్చిపోయిండు, బొంద పెట్టినాం, కోరి కట్టినాం, కోరికి సున్నం వేసినాం, దూట దీపం పెట్టినాం, గొల్లపల్లె కోరియా గోవిందా గోవిందా గొల్లపల్లె కోరే గోవిందా గోవిందా గోవిందా.
ఆరని ఎన్ని ఏయ్! ఏయ్! నేను గంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి పావ పేరు వేసుకుంటా అంటా సత్తన బత్తన దుడియో ముడియో కప్ప ఇక
గంతే అగో రాయసరి భర్తను లక్కులు కరేసుకొని ధనాధన భార్య భర్తలు పాటుపడ్డ గుళ్ళ బయటికి పోతామా అని రామణ చందన
చందనాలు రాజాని వందనాలు
గుళ్ళ బేటికి వచ్చినారా గుల్లానా గుల్ల మీద కడిగి శుద్ధి పెట్టినారు.
ఇవాళ గెంచే ఉండే అంటే
అయ్యా ఏమున్నది?
ఇవాళ కూడా గెంచే కనిపించలేదు. మొన్న గీత బాబు ఉండే
అరే కొంచెం తక్కువ అయింది.
కొంచెం ఇప్పుడు మాకు
అమ్మ గంధానా గుళ్ళ మీద భార్య భర్తలైనా పాడబట్ట గుళ్ళ చూసినా భార్య భర్తల కౌసు ఎత్తిపోతే ముక్కు ముఖం లేని ముద్దాది రాజ్యాంగం కనబడ్డది అమ్మ. భార్య భర్తలు తడిపిడి స్నానం చేసి బాణుడు నీళ్ళు ఎత్తుక లింగ కారణం మీద ఎప్పుడు పోసిల్లా భగవంత ఎక్కడ పోతామని అహంకారం వదిలిపెట్టి ఓంకార సిద్ధనాథంతో అయ్యా భగవంత అడవిల సంతానంగా నాని పదేళ్ళ పప్పులు కట్టయితే ఆర్తి బట్టి కారమబ్బులో వెలిసిన దేవా ఏడుకొండలే కల్లా గమనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా దశ అవతార దర్శన వివర వెంకటగిరి రమణ ఓ వెంకటగిరి రమణ ఓ శరణ శుభకరణ.
ధర్మపురా వెళ్తే దేవా ఏడుకొండ ఎంకన్నా. గంగరెడ్డిలో పోసిన పోవా ఘనమైన పోవా ఓ గన్నేరు పోవా.
మీ ఇద్దరిని చూడాలని ఏడుకొండలెంకన్నా. ఆ కొండంతా ఆశతో నీ కొండకు వచ్చిమి, నీ చెంతకు చేరితిమి.
ధర్మపురా వెళ్తే దేవా ఏడుకొండ ఎంకన్నా. గంగరెడ్డిలో పోసిన పోవా ఘనమైన పోవా ఓ గన్నేరు పోవా.
మమ్మగన్నా మా తల్లి అలవేలి మంగా, ఓ అలవేలు మంగా, ఓ ఆదిలక్ష్మమ్మ.
ధర్మపురా వెళ్తే దేవా ఏడుకొండ ఎంకన్నా. గంగరెడ్డిలో పోసిన పోవా ఘనమైన పోవా ఓ గన్నేరు పోవా.
ఓం బోలో శంకర హర హర ఓ శివ శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
దుర్గానా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఆహా జంగమ వేషము వేసి సిగలో గంగను దాసి, జంగమ వేషము వేసి సిగలో గంగను దాసి, గంగను మోసిన చూడవు నీవయవో.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అందరూ అనుకోరి. ఆ చేతుల శూలము ఆ మెడలో పామును, ఆ చేతుల శూలము, ఆ చేతుల శూలము, ఆ మెడలో పామును, కైలాసమేలిన కైలాసపతి భగవో.
ఓ బోలో శంకర హర హర ఓం శివ శంకర.
మార్కాండేయుని మదిలో శివలింగములో ఉదయించి, మార్కాండేయుని మదిలో శివలింగములో ఉదయించి, చీకటి వాపి వెలుగులను చూపెనవో.
బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఈ చీకటి వెన్నెలలోన నువ్వు పూసిన పువ్వుగావా, చీకటి వెన్నెలలోన ఆ పూసిన పువ్వుగావా, చీకటి వాపి వెలుగులను చూపెనవో.
బోలో శంకర హర హర ఓం శివ శంకర.
భగవంతో. అయ్య జంగం ఎక్కడ పోతీ నాయన, ఈ గంపంత కళ్ళను ఎరిని మనసులో అవపడుతున్నాను. భార్య భర్తలు ఏడు పోతులు ఏడు మాపులు చూడవే అమ్మా. భగవంతు ఎక్కడ పోతీ బిడ్డ సంతానం దొరికి లోకిల బయటికి పోతాం, లేకపోతే మా ప్రాణం మీద పర్వాలేదని అమ్మా. భార్య భర్తలు ఇద్దరు కాదు. పాడుపడ్డ గుళ్ళ తపస్సు చేయబట్టేనా?
వాళ్ళకన్నెరు కాదు పోరాము. 12 ఇళ్ళల్లా పండుకున్న పార్వతమ్మ సుధుముట్టెరా. దిగులు పోయే పార్వతి.